ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు శ్రేయోభివృద్ధిని కోరుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు ఉపయోగపడే రైతు బజార్లో బయట అధిక రేట్లలో ఉన్న బియ్యం, కందిపప్పు తగ్గింపు ధరలతో ప్రభుత్వం అందించే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిందన్నారు ఎమ్మెల్యే పులపర్తి ఆంజనేయులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో రైతు బజార్లో ఈరోజు అమ్మకాల కౌంటర్ని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోడ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు 62 లక్షల వృద్ధులకు, వితంతువులకు ఒకే రోజు 24 గంటలు అందజేశామని, ఉచిత ఇసుక విధానాన్ని కూడా ప్రభుత్వం అమలు చేసిందని, ఆనాటి 2019 నుండి జగన్ ప్రభుత్వంలో ప్రజలను దోచుకుని తినడమే కాకుండా రాక్షసుల పాలన అభివృద్ధిని కుంటిపరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే కాలంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం అధినేతలతో సూపర్ 6 పథకాలు కూడా త్వరలో అమలవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ, మున్సిపల్ కమిషనర్, రైతు బజార్ అధికారులు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ కళ్యాణ్, వినియోగదారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఒకసారి పట్టుకోండి సార్.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు నియంత్రించాలి, సామాన్యులకు కూడా అందుబాటులో ఉండాలని ఆలోచన చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధరలు నియంత్రణ కార్యక్రమం పెట్టి మన భీమవరం పట్టణంలో రైతు బజారు, డీమార్టు, రిలయన్స్లో 55 రూపాయల 85 పైసలు ఖరీదు చేసే కిలో బియ్యాన్ని 49 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. 52 రూపాయలు 40 పైసలు విలువ చేసే బియ్యాన్ని 48 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. కందిపప్పు 181 రూపాయలు కిలో చేసే కందిపప్పుని 160 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ ఆలోచన ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆలోచన సామాన్యుడికి ధరలు అందుబాటులో ఉండాలని ఆలోచన చేసి ఈరోజు ఇక్కడ డిఎం గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మరి ఎన్డీఏ కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఈ షాపు ఓపెన్ చేయటం జరిగింది. దయచేసి అందరూ కూడా కిలోకి 10 రూపాయలు, 15 రూపాయలు తేడా ఉంది. పేద ప్రజలందరూ కూడా ఉపయోగించుకోండి. ధరలు నియంత్రించడంలో ప్రభుత్వం ముందుంటుంది. పేద ప్రజలకి సేవ చేయటానికి ఈ ఎన్డీఏ కూటమి కృత నిశ్చయంతో ఉంది. రాగల రోజుల్లో కూడా అన్ని ధరలు అందుబాటులో వచ్చే విధంగా సరసమైన ధరలకి పేదవారికి అందే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది.
160 రూపాయలకి అమ్ముతున్నారంటే the great కూటమి గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ కూటమి అన్నది. ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో మరి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 62 లక్షల మందికి వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి, అలాగే అందరికి కూడా 62 లక్షల మంది పెన్షన్లు ఒకే రోజు 24 గంటలు ఇవ్వడం జరిగింది. 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయల కాడికి. అలాగే ఉచిత ఇసుక కూడా 9వ తారీఖు నుంచి మొదలెట్టి ఆంధ్రప్రదేశ్ ఏదైతే కళ్ళలు కన్నారో భవన నిర్మాణ కార్మికుల గురించి కానీ, అలాగే యజమానుల విషయంలో కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఉచిత ఇసుక ప్రవేశపెట్టిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జరుగుతుంది. అలాగే ఈరోజు నిత్యావసర వస్తువులు ఆంధ్రప్రదేశ్లో గత 2019 ముందర చూడండి, 2019 నుంచి ఇప్పటి వరకు చూడండి, ఇంచుమించు 50-60% పెంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక దోపిడీగా గురైంది నిత్యావసర వస్తువులన్నీ కూడా. అవన్నీ మరి కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రైతు బజార్లో ఈరోజు చౌక కందిపప్పు ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం ఈరోజు బీహార్ నియోజకవర్గంలో ఆధ్వర్యంలో కూటమి నాయకులు అందరూ, అలాగే అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీహార్ పార్లమెంట్ అదే కేంద్ర సహాయ మంత్రి అందరూ కూడా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగం వదిలేటట్టు కార్యక్రమాలు నడుస్తున్నాయి. రాబోయే రోజుల్లో సూపర్ 6 పథకాలు కూడా అన్ని కూడా అమలు అవుతాయి.